కన్నవాళ్ళు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, మన విషయంలో ఎన్నో కలలు కంటారు. నా బిడ్డ ఇలా కావాలి, నా బిడ్డ అలా కావాలి, నా బిడ్డ ఇంత ప్రయోజనకారి కావాలి, నా బిడ్డ నీ స్థాయిలో చూడాలి, ఇలా చూడాలి, అలా చూడాలని ఏవేవో ఆశలు పెట్టుకుంటారు. పాపం తీరా వాళ్ళ ఆశలు తీరే టైం వచ్చేసరికి వాళ్ళ ఆశలన్నీ అడియాశలు చేసి బిడ్డలు వాళ్ళని వదిలేసి తలో దారి వెళ్ళిపోయిన చరిత్రలు ఇన్ని. కానీ కన్నవాళ్ళు మన విషయంలో కన్న కలలు కన్నీళ్ల పాలు కాకుండాన్నట్లు చేయగలిగినంత వాళ్ళకు చేయటానికి మనం మన వంతు త్యాగం మనం చేయాలి. అది గొప్ప ధన్యత. ఇది యేసు మనకు చూపిస్తున్న మాదిరి. ఆమె పొట్టను వాడుకున్నందుకు స్తోత్రం చెప్తారా? ఆ మరియ పొట్టను, మరియ గర్భాన్ని ఆ మహనీయుడు తొమ్మిది నెలలు వాడుకున్నందుకు ముప్పై సంవత్సరాలు ఆమె బాధ్యత అంతా నెరవేర్చాడు. నా యేసయ్య ఎంత గొప్పవాడో చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు దోనెను వాడుకున్నందుకు, కాసేపు అందులో కూర్చొని ప్రసంగం చేసినందుకు రెండు దోనెలు మునుగ చేపలిచ్చాడు. గాడిద మీద కూర్చున్నందుకు గాడిద కాళ్ళ కింద వస్త్రాలు పరిచేటట్టు కృప చూపాడు. యేసయ్య ఏ ఒక్కరిని వాడుకున్నా వాళ్ళ రుణం తీర్చుకోకుండా ఊరుకోడు. అయినా మనం ఎప్పటికీ తీరని రుణస్థులం ఆయనకి. అవును, మన కోసం ప్రాణం పెట్టాడుగా. కన్న బిడ్డలారా, ఈ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా మీ తల్లిదండ్రుల విషయంలో మీకు బాధ్యత ఉంది. ఇక్కడ యేసు నీకు మోడల్, మాదిరి. నువ్వు పరీక్షింపబడతావు, గుర్తుపెట్టుకో. నువ్వు బాలుడు అయితే పరీక్ష ఉంది, యవనస్తుడు అయితే పరీక్ష ఉంది, కుటుంబ బాధ్యతలు నెరవేర్చే ఏజ్కి వస్తే నీకు పరీక్ష ఉంది. వాళ్ళని సక్రమంగా ఒడ్డుకు లాక్కొస్తావా లేదా? లాగేటప్పుడు, వాళ్ళ బరువు మోసేటప్పుడు మాటలతో వాళ్ళని ఏమన్నా చిత్రవద చేస్తున్నావా? అన్ని పరిగణలో తీసుకుంటాడు. కానీ ఏ విధంగా చూసినా నా ప్రభు ఎక్కడ కూడా అభ్యంతర కారణంగా లేడు. దాదాపు ముప్పై సంవత్సరాలు ఆ బాధ్యత విషయంలో ఆయన నమ్మకత్వాన్ని పరీక్షించి ఆ తరువాత ఆ బాధ్యత నెరవేర్చి ఇక తండ్రి చిత్తం నెరవేర్చడానికి నీళ్ళలోకి దిగినప్పుడు ఇక తండ్రి ఉండబట్టలేకపోయాడు. పరలోక తండ్రి ఉండబట్టలేక, ఆ ఇదిగో నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నా ప్రియమైన కుమారుడు, ఈయన నన్ను సంపూర్ణంగా సంతోషపెట్టగలిగింది.
మోషేని గురించి వాళ్ళ అన్న అక్కతో దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఏమిటి మీరు మోషేని సణుగుతున్నారు? మోషే ఏంటో మీకు తెలుసా? మోషేతో మీరు సమానులా? వయసులో పెద్దవారైతే కావచ్చు. నా మోషే ఎక్కడా, మీరెక్కడా? మీలో ఒకవేళ ప్రవక్తలుంటే కళల్లో గూఢభావాలతో మార్మికంగా నేను మీతో మాట్లాడతాను. కానీ నా మోషే మీలాంటోడు కాడు. మోషే నా బెస్ట్ ఫ్రెండ్, నా ప్రియమైన స్నేహితుడు. నేను ముఖాముఖి దర్శనమిచ్చి నా మోషేతో మాట్లాడతాను. మోషే మీరు ఒకటేనా? ఆయనతో మిమ్మల్ని మీరు పోల్చుకోతగునా? ఆయన నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. నా ఇల్లంతట్లో మోషే నమ్మకమైన వాడు. మోషేతో పోల్చుకుంటున్నారే పాపం. చూడండి, మోషేని గురించి దేవుడు ఒక సర్టిఫికేట్ ఇస్తున్నాడు. మనుషులు మనల్ని గురించి సాక్ష్యం ఇస్తారండి, లేదా మనం ప్రభుని గురించి సాక్ష్యం ఇస్తాం. మనుషులు మనల్ని గురించి గొప్పలు చెప్పొచ్చు, తప్పులు చెప్పొచ్చు, తీసి అవతల పడే. మనుష్య సాక్ష్యం ఎవడికి కావాలి? మనం దేవుని గురించి సాక్ష్యం ఇస్తాం, నా దేవుడు అంతా, నా దేవుడు ఇంత అని. వాస్తవమే, ఆయన అంతవాడు కాబట్టి యుక్తమే. కానీ అంతవాడైన దేవుడు ఇంతవాడైన ఈ మనుషుని గురించి గొప్ప చేసి మాట్లాడటం ఇంకేం కావాలి జీవితానికి? తమ్ముడు, ఈ విశ్వం మొత్తానికి ఎవరు ఆధారభూతుడై ఉన్నాడో, పంచభూతాలను తన వాక్కు చేత నిర్మించి ఈ సకల చరాచర జీవన వ్యవస్థ మొత్తాన్ని కూడా, ఈ కాలచక్రాన్ని, జీవచక్రాన్ని, జీవన చక్రాన్ని నడిపిస్తున్న దేవుడు ఎవరున్నాడో అతడు అతడు ఒక మట్టి పురుగు గురించి సాక్ష్యం ఇవ్వటం అది గొప్పతనం. స్తోత్రం చెప్పు. మామూలు విషయమా? కానీ అంటున్నాడు దేవుడు, మోషే నాకు నమ్మకమైన వాడు, మోషే సాత్వికుడు, ఓర్పు కలిగినోడు. మోషే గురించి మాట్లాడతారా మీరు? ఏం తెలుసు మోషే గురించి మీకు? ఏం తెలుసు? మోషేని సంవత్సరాలుగా పరీక్షిస్తూ పరీక్షిస్తూ వచ్చి ఆ పరీక్షల్లో పాస్ అయిన తర్వాత నేను ఈ సర్టిఫికేట్ ఇస్తున్నాను అన్నాడు దేవుడు.